Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూసారా, టౌన్ నుంచి పల్లెటూరు వచ్చాం. ఎంతైనా పల్లెటూరు వాతావరణమే వాతావరణం అబ్బా, చక్కటి ఆహ్లాదమైన గాలి. రేపు న్యూ ఇయర్ కనుక చూడండి, ఈ రాత్రి నుంచే కల్లాపు చల్లుకోవటాలు, ముగ్గులు వేసుకోవటాలు స్టార్ట్ చేశారు. మా అమ్మ అయితే ఆల్రెడీ కల్లాపు చల్లటం స్టార్ట్ చేసింది. ఎంతైనా టౌన్ వాతావరణం, పల్లెటూరు వాతావరణం వేరబ్బా. మీరేమంటారు? మీలో ఎంతమందికి పల్లెటూరు వాతావరణం అంటే ఇష్టమో, మీలో ఎంతమంది పల్లెటూరు నుంచో, లేక ఇలాంటి కల్లాపు చల్లటం ఎవరెవరికి తెలుసో కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి friends. Take care, bye bye. Advance happy new year to all.
ఏం వీడియో తీస్తున్నావా, తీస్తున్నావా?
ఆ?
చూపిస్తున్నావా, తీస్తున్నావా? నేనే ఎంత చూపిస్తున్నా అనుకుంటున్నా.
Hi friends, మా ఇంటి దగ్గర మా అత్త కల్లాపు చల్లుతుంది, ఎలానో చూడండి ఫ్రెండ్స్. మీలో.